వారు తెలియజేస్తున్నారు. సుబ్హానల్లాహ్, ఈ హదీసు వినండి. సహీ బుఖారీ గ్రంథము సంపుటము 3 హదీస్ నంబర్ 2995 ప్రకారం ఒక ముస్లిమేతరుడు ఒక ముస్లిము వద్ద ఉండి పని చేస్తూ ఉన్నప్పుడు అతన్ని ముస్లిమేతరుడు అన్న నెపంతో అతని చేత ఎక్కువ పని కనుక చేయించుకున్నట్టయితే నీలాంటి ముస్లిము, అంటే ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి ముస్లిం 40 సంవత్సరాల దూరం వరకు వ్యాపించేటటువంటి స్వర్గ సువాసనను కూడా చూడలేడు. అంటే స్వర్గానికి 40 సంవత్సరాల దూరంలో కూడా వాడు చేరలేడు అని వార్నింగ్ ఇస్తున్నారు, హెచ్చరిస్తున్నారు మిత్రులారా. అంటే మనం ముస్లింగా ఉండి మన వద్ద ముస్లిమేతరుడు ఎవరైనా పని చేస్తూ ఉండగా అతను ముస్లిం కాడు అన్న నెపంతో అతన్ని కనుక జాగ్రత్తగా చూడకుండా అతనిపై అతని శక్తి సామర్థ్యాలకి మించినటువంటి పనిని అతనికి అప్పజెప్పి అతనిని హింసిస్తే కనుక, లేదా అతని ఆస్తిని కాజేసినా, అతనికి రావాల్సినటువంటి డబ్బుని సరైనటువంటి విధంగా ఇవ్వకపోయినా, అతని కూలీని చెల్లించకపోయినా ఇత్యాది విషయాలన్నిటిని అనుసరించి ప్రవక్త Mohammed సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, అలాంటి వ్యక్తి 40 సంవత్సరాల దూరం వరకు వ్యాపించేటటువంటి స్వర్గ సువాసనను కూడా చూడలేడు అని అంటున్నారు. అంటే అతనికి స్వర్గ ప్రవేశం లేదు అని. మరొక గ్రంథంలో సునన్ అబి దావుద్ గ్రంథము సంపుటము 4 హదీస్ నంబర్ 3052 3052 ప్రకారం ప్రవక్త మనీలు Mohammed సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, ఒక ముస్లిమేతరుని సోదరుని పట్ల సద్వర్తనను కలిగి ఉండకుండా దుర్వ్యవహారం చూపినా, అతనిని చంపినా, లేదా అతనిని కొట్టినా, అతనిని ద్వేషించినా, అతనిని దూషించినా, అతనికి రావాల్సినటువంటి సమమైనటువంటి భాగాన్ని ఇవ్వకపోయినా ఆ ముస్లిమేతరుడి పక్షాన్న ప్రళయ దినం నాడు నేను నుంచి అతనికి న్యాయం జరిగేలా చేస్తాను అని ప్రవక్త మహనీయులు Mohammed సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు. సుబ్హానల్లాహ్. ఇవాళ మనం మా ముస్లింలతో, ముస్లిమేతరుల సోదరులతో మాత్రమే కలిసి ఉంటూ ఉంటాం. మనం జాబ్ చేసినా ఎక్కడైనా సరే వారే ఉంటుంటారు. అలాంటి చోట ప్రవక్త మహనీయులు Mohammed సల్లల్లాహు అలైహి వసల్లం వారు మమ్మల్ని హెచ్చరిస్తున్నారు, ఒకవేళ మీరు ముస్లిమేతరుని పట్ల సద్ప్రవర్తన కలిగి ఉండకపోయినా, లేదా అతన్ని హింసించినా, అతనికి రావాల్సినటువంటి భాగాన్ని అతనికి ఇవ్వకపోయినా, అతని కనుక మీరు అన్యాయం చేసినా, ఆ ముస్లిమేతరునితో పాటుగా అతనికి న్యాయం జరిగే వరకు ఆ ప్రళయ దినం నాడు నేను అతని వైపుగా ఉండి న్యాయం జరిగేలాగా చూస్తాను అని ప్రవక్త మహనీయులు Mohammed సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు. మిత్రులారా, ఒక ముస్లింకు ముస్లిమేతరునిపై కొన్ని హక్కులున్నాయి. అందులో వారందరితో సమంగా సమానమైనటువంటి వ్యవహారాన్ని, న్యాయబద్ధమైనటువంటి వ్యవహారాన్ని కలిగి ఉండడం మనకెంతో అవసరం కూడా. సూర్య మాయిదా సూర నంబర్ 5 వాక్యం 2లో ప్రవక్త మహనీయులు Mohammed సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, మక్కా ముష్రికులు ముస్లింలను ఏం చేశారు? వాళ్ళ ఇళ్ల నుండి తరిమి కొట్టారు. వారిని మస్జిదే హరాం వైపుకి రానిలేదు కూడా. అలాంటి సందర్భంలో ఈ విషయాన్ని గుర్తు చేస్తూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక వాక్యాన్ని అవతరింపజేశాడు. కొంతమంది ముస్లింలు ఏమనుకున్నారంటే, వీరందరూ కూడా అంటే మక్కాలో ఉండే ముష్రికులు మమ్మల్ని మా ఇళ్ల నుండి వెళ్ళగొట్టారు కదా, మమ్మల్ని మస్జిదే హరాం వైపుగా వెళ్ళి ఆరాధించేటటువంటి ఆ భాగ్యాన్ని కూడా నోచకుండా చేశారు కదా, వీరందరినీ మనం పట్టుబట్టి మరి ఒక దారి పట్టున ఉండి వారందరినీ మనం చంపేద్దాము లేదా వారందరినీ మనం హింసిద్దాము అని అనుకుంటున్న తరుణంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయత్ను అవతరింపజేశాడు. ఓ ముస్లిములారా, ఎవరైతే మిమ్మల్ని మస్జిదే హరాం వైపుకి వెళ్ళడం నుంచి వారించారో, అలాంటి వారితో మీరు దుష్ప్రవర్తనను కలిగి ఉండాలని ఒక నెపం మీరు చేసుకుని ఉన్నారు కదా, అలా చెయ్యకండి. అంటే దాన్ని త్యజించండి, వారితో ప్రేమగా ఉండండి, వారికి మీ ధర్మాన్ని తెలియజేయండి అని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. అంటే మీరు వారితో కలిసి మంచి పనులలో, దైవభక్తి లేదా దైవ భీతి కలిగినటువంటి దైవ కార్యాలలో సమానంగా ఒకరికొకరు సహాయపడుతూ ఉండండి. మరియు దుర్మార్గంలో, అత్యాచారంలో, చెడు పనుల నుండి ఒకరికొకరు సహాయకులుగా ఉండకండి. అల్లాహకు భయపడుతూ ఉండండి. అల్లాహ్ యొక్క శిక్ష అత్యంత కఠినమైనది అని హెచ్చరిస్తున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మమ్మల్ని అందరినీ. మిత్రులారా, మీరు ఎప్పుడైనా వారి ఎడల దౌర్జన్యానికి గురై ఉండి వారితో ఇప్పుడు మనం కసి తీర్చుకునేటటువంటి అవకాశం, వారితో మనం వ్యవహరించేటటువంటి అవకాశం మనకు చిక్కితే మనం ఏం చేయాలి? ఎటువంటి మనం ప్రతీకారం తీర్చుకోకుండా ఉండాలి. ఇదే Islam బోధిస్తుంది. ఈ విషయాలను కూడా అర్థం చేసుకోకుండా మనం ఇవాళ ముస్లిం సమాజంలో ముస్లిమేతరుల పట్ల కలిగే వ్యవహారాన్ని ఇప్పుడు ఉంటున్నామే. మన ఖురాన్ ఏం బోధిస్తుంది అదే కదా మనం తెలుసుకోవాలి. ముస్లిమేతరుడు ఎవరైనా మిమ్మల్ని కనుక ఎప్పుడైనా దౌర్జన్యంగా ప్రవర్తించి ఉన్నా మీ పట్ల మీ కనుక అవకాశం చిక్కింది, ఇప్పుడు మీరు దానిని ప్రతీకారం తీర్చుకోవచ్చు. అయినా కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, వారి పట్ల ప్రతీకార ధోరణిని కలిగి ఉండబాకండి, వారి పట్ల మంచిగా వ్యవహరించండి, వారికి ధర్మం యొక్క ఔన్నత్యాన్ని తెలియజేస్తూ ఉండండి అని తీర్మానిస్తున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కాబట్టి మిత్రులారా, ఎప్పుడైనా సరే మనం ఇదిగో వీరందరూ మనకు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మన ప్రతీకారం తీర్చుకోవచ్చునంటే అట్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మిమ్మల్ని ఇష్టపడడు. పైపెచ్చు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో అంటున్నాడు, సూరే ఆల్ ఇమ్రాన్ సూరా నంబర్ 3 వాక్యము 104లో, నిస్సందేహంగా మీలో ఒక సమూహం ఉండి ఉండాలి, ఎవరైతే మంచి వైపుకు జనులను ఆహ్వానిస్తారో, చెడు నుండి వారిస్తారో అలాంటి సమూహం నిస్సందేహంగా మీ మధ్యలో ఉండి ఉండాలి. మరి వారు మాత్రమే సాఫల్యం పొందుతారు అని చెప్పడం జరుగుతుంది. అంటే మంచి వైపుగా జనులను ఆహ్వానించి చెడు నుండి వారించేటటువంటి వర్గము అల్లాహకు ఎంతో ఇష్టమైనటువంటి వర్గము అని చెప్తున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో.